క్యాంపస్ సెలక్షన్స్ లో ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ విద్యార్థులు మరోసారి సత్తా చాటారు. ప్రముఖ ఫార్మా కంపెనీ హెటిరో ఇటీవల నిర్వహించిన సెలక్షన్స్ లో ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించగా వారిని కాలేజీ యాజమాన్యం అభినందించింది.
ప్రముఖ ఫార్మా కంపెనీ హెటిరో స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఇటీవల క్యాంపస్ ఇంటర్వ్యూ నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆఖరి సంవత్సరం చదువుతున్న బీఎస్సీ కంప్యూటర్స్, బీకాం విద్యార్థులకు నిర్వహించిన క్యాంపస్ సెలక్షన్లో ముప్పై నాలుగు మంది విద్యార్థులు తమ సంస్థలో ఉద్యోగాలకు ఎంపిక చేసుకుంది. ఈ సందర్భంగా సోమవారం ఉదయం ప్రకాశం రోడ్లోని ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. హెటిరో కంపెనీలో ఉద్యోగాలను సాధించిన ముప్పై నాలుగు మంది విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఎంపికైన విద్యార్థులకు రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల వార్షిక వేతనం లభిస్తుందని శివకుమార్ తెలియజేశారు. కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు వివిధ రంగాల్లో ఆయా రంగాలకు చెందిన కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా అనేక ప్రణాళికలు రచించి వాటికి తగ్గట్టుగా శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. వివిధ రంగాలకు చెందిన సంస్థలు నేరుగా కళాశాలకు వచ్చి విద్యార్థులను ఉద్యోగాలకు ఎంపిక చేసుకోవటం ద్వారా వారి ముందున్న జీవితానికి ఒక భరోసా కల్పించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కొలసాని రామచంద్, ఎంపికైన విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఏఎస్ఎన్ కాలేజీ నుంచి కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించే కాలేజీగా ఈ సంవత్సరం కూడా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ క్యాంపస్ రిక్రూట్లో సెలెక్ట్ అవ్వాలన్న ఎయిమ్తో కాలేజీ ప్రతి అకాడమిక్ ఇయర్ పనిచేస్తాం. ముఖ్యంగా రామచంద్ర ప్రిన్సిపల్షిప్లో ఈ ప్రాంతంలో జాబ్ ఓరియంటెడ్గా, అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసే ప్రతి స్టూడెంటు డిగ్రీతో పాటు మంచి జాబ్తో ఆ లైఫ్లో సెట్ అవ్వాలన్న ఎయిమ్తో పనిచేస్తూ ఉన్నాం. సో దాంట్లో భాగంగానే కాలేజీలో బీఎస్సీ కెమిస్ట్రీ, బీకామ్ స్టూడెంట్స్కి మొన్న జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూస్లో హెటిరో కంపెనీ నుంచి సుమారు ముప్పై ఆరు మంది స్టూడెంట్స్, ముప్పై నాలుగు మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం, వీళ్ళందరికీ మంచి package two point seven six lakhs రూపీస్ని per year మంచి ప్యాకేజ్తో జాబ్ రావటం ఎంతో సంతోషపడతా ఉన్నాను. సో అంటే కంప్యూటర్ సైన్స్ వీటి ఈ కాలేజ్ ఈ ప్రాంతంలో కంప్యూటర్ సైన్స్ని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన కాలేజీ, పీజీని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన కాలేజీ, అలాగే స్టూడెంట్స్ ఏ జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్స్ అన్నిటినీ ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ కాలేజీ ఇంట్రడ్యూస్ చేసి ఎంతోమందికి ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది. సో ట్రెడిషనల్ కోర్స్ అయిన కెమిస్ట్రీ, ఎందుకంటే అనాదిగా ఒకప్పుడు మనం చూస్తే డిగ్రీలో కోర్సులు ఏంటంటే బీకామ్, బీఎస్సీ, బీఎస్సీలో కెమిస్ట్రీ కాంబినేషను, జువాలజీ, బాటనీ ఉండేది. ఇది ఇయర్స్ ఆఫ్ నుంచి ఉంది, దగ్గర దగ్గర నాకు తెలిసి డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఆ కోర్సులు ఉండేవి. కానీ ఒక twenty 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 five years నుంచి మనం చూస్తే సినారీ మారిపోయింది. అయితే ఆ ట్రెడిషనల్ కోర్స్ అయిన కెమిస్ట్రీ, బీకామ్ కూడా కాలేజీ ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఆ కోర్సులో చదువుతున్న స్టూడెంట్కి కూడా జాబ్ ఆపర్చునిటీని జాబ్కు అనుకూలంగా జాబ్కు అనుగుణంగా తీసుకొచ్చాం. అంత ట్రెడిషనల్ కెమిస్ట్రీ కోర్సుని, అంత ట్రెడిషనల్ బీకామ్ కోర్సుని కూడా ఈరోజు దాంట్లో చదివే స్టూడెంట్స్ కూడా ఆ జాబ్ ఆపర్చునిటీతో బయటకు వెళ్ళే రకంగా తీసుకొచ్చింది మాత్రం ఏఎస్ఎన్ కాలేజ్. సో దాంట్లో భాగంగానే ఈరోజు హెటిరో కంపెనీ కూడా మంచి ప్యాకేజ్తో టూ పాయింట్ సెవెన్ సిక్స్ ల్యాక్స్తో ప్యాకేజ్తో ముప్పై నాలుగు మంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసింది. సో డెఫినెట్గా రామచంద్రాన్ని వాళ్ళ టీం అందరిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా కాలేజీ ఏదైతే ఎథిక్ ఉందో కాలేజీలో చదువుతున్న ప్రతి స్టూడెంట్కి.
అందరికీ నమస్కారం అండి. ప్రముఖ ఫార్మా కంపెనీ హెటిరో ఈ నెలలో మా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ ఫైనల్ ఇయర్ చదువుతున్న బీఎస్సీ కెమిస్ట్రీ బీకామ్ బాయ్స్కి కండక్ట్ చేసిన క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ముప్పై నాలుగు మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళకి two point seven six lakhs per annum ప్యాకేజ్తో ఈ సెలక్షన్ వచ్చింది. ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్కి మా గౌరవ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే గారు అనాపతి శివకుమార్ గారి ఎయిమ్ ఏంటి అంటే ప్రతి స్టూడెంట్కి డెఫినెట్గా ఒక జాబ్ రావాలి. జనరల్గా మనకు eighty ninety percent placement ratio ఉంటుంది every year. Hundred percent placements తీసుకురావాలి అనే ఉద్దేశంతో దానికి తగ్గట్టు ఏం చేసామంటే వాళ్ళ స్కిల్ సెట్ని ట్రైన్ చేస్తున్నాము. బట్ ఆ వేరియేషన్లో ట్రైనింగ్లో కూడా పికప్ చేసేవాళ్ళు, తర్వాత కొంత ఎబిలిటీస్ ప్రకారం కూడా డివిజన్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళని కొంత స్పెషల్ కేర్, ఎవరైతే ఇంకా డౌన్ లైన్లో ఉన్నారో, కట్ ఆఫ్ రేషియోకి దగ్గర కింద ఉన్నారో వాళ్ళని కొంచెం దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు ఒక స్పెషల్ ట్రైనింగ్ని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది క్యాంపస్లో.
ఈ సంవత్సరం ఎయిమ్ డిఫరెంట్ కంపెనీస్లోకి అందరూ ప్లేస్ అవ్వాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. దాన్ని తప్పకుండా ఈ ఇయర్ నెరవేరుస్తామని నేనైతే బాగా ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఈ సందర్భంగా మా కాలేజీలో చదువుతున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఏదైతే మనము ఫెసిలిటీస్ అడిషనల్గా ఇస్తున్నామో, కరికులం అడిషనల్ ఫెసిలిటీస్ కాకుండా అడిషనల్ ఫెసిలిటీస్ ఏమైతే ఇస్తున్నామో ఆ ఫెసిలిటీస్ అన్నిటికీ కూడా అవుతున్న కొన్ని ల్యాక్స్లో అవుతున్న ఖర్చుని మేనేజ్మెంట్ సుకుమార్ గారి రూపంలో ఇస్తున్న సపోర్ట్కి ఆయనకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.